చేయలే, ఆన్లైన్ ఓపెన్ చేయలే, యాభై ఏళ్ళకి పెన్షన్ లేదు, ఇస్తామన్న హామీల్లోనూ అది ఒకటి ఉంది, ఏమీ లేవు. ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఏం చేయాలంటే రోజు ఏదైతే పార్టీ నాయకుల పరంగా ఏదైతే పదవులు వచ్చినాయో ఆ పార్టీలు అందరినీ కలుపుకొని మనం కూడా ఇంటింటికి పోయి బాబు మొన్న చేసిన కార్యక్రమం షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలి.
నా పేరు జయపాల్ అని, నా పేరు వికే జయపాల్, వాల్మీకి జయపాల్. ఈరోజు నాకు రాష్ట్రంలోన వైఎస్ఆర్ టీయూసీ ట్రేడ్ యూనియన్గా జాయింట్ సెక్రటరీగా నాకు ఈరోజు పదవి ఇవ్వడం జరిగింది. ఆ ఘనత మన వై సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి, మన జగన్మోహన్ రెడ్డి అన్న గారికి వాళ్ళు గుర్తించి నాకు ఈరోజు ఈ పోస్ట్ ఇచ్చినారు. కాబట్టి నేను ఈ పోస్ట్కి, ఈ పదవికి ఎప్పటికైనా కానీ న్యాయం చేస్తాను. ఎల్లకాలము పార్టీ కోసమే పని చేసుకుంటూ ఎప్పుడన్నా కానీ అర్ధం రాత్రి కానీ సాయాన్ని కోసం పని చేస్తూ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలని, సాయిప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యేగా చూడాలని నా కోరిక. ఖచ్చితంగా మేము సాశక్తులు ప్రయత్నం చేసి పార్టీ కోసం పనిచేస్తాము. వార్డు వైజ్గా కూడా మన ఎవరికి విభేదాలు లేకున్నట్లు అందరితో కలిసిమెలిసి ప్రతి ఒక్క వార్డులను కూడా కలిసిమెలిసి అందరితోన నానింత నువ్వెంత అనుకోకున్నట్ల వాళ్ళకే పెద్ద పీఠం ఇచ్చుకేసి అందరూ ఇది చేసుకుంటూ కలిసిమెలిసి పార్టీ కోసం పనిచేస్తున్నానని సాయానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదే అలాగనే మన డాక్టర్ మధుసూదన్ సార్కి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను, కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆయన సహకారం కూడా మాకుంది.
పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎన్నో ఏండ్లుగా పార్టీ నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మా వెంటే ఉండి మా పార్టీలో అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదున్నా వాళ్ళు ఉన్నారు కాబట్టే ఈరోజు పార్టీకి అంత బలం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ఏదన్నా అలాంటి వారికి ఏదో రకంగా పార్టీ పరంగా పదవులు ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక నిర్ణయానికి వచ్చినాడు. ఆ నిర్ణయాన్ని అమలు చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఏదున్నా పదవులు వచ్చినా కూడా మీరు పని చేయాలని కాదు, ఇంకా రొంత ముందుకు పోవాల్సి వస్తుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉన్నాను. ఈరోజు అన్ని రకాలుగా చూస్తా ఉన్నాం.
ఏదున్నా అన్ని పార్టీలు అందరూ కూడా ఆ పార్టీలో వాళ్ళు ముందుండి పనిచేస్తూ ఉండే పరిస్థితి చూస్తా ఉన్నాం. మన పార్టీలో కూడా మన వాళ్ళు ముందుండి పనిచేస్తూ ప్రతి వారికి మన పార్టీ పరంగా జరిగే విషయాలు తెలియజేసే బాధ్యత మనం తీసుకొని ముందుకు పోవాలి. ఏదైనా మనం ఏం చేసినా కూడా చెప్పినవే చేస్తూ ఉన్నాం, ఇచ్చిన హామీలే నెరవేర్చినారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. ఈరోజు వీళ్ళ మాదిరిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మాదిరిగా వాళ్ళు కూడా ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. ఇంటింటికి పోయినా ఎందుకు లేపా వీళ్ళతో అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళేమో వచ్చిందని చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నారు. రాని వాళ్ళు ఎందుకు చెప్పినా ఇదేం ఉపయోగం లేదు, వచ్చే పరిస్థితి కాదు, ఏదో మాట్లాడినా ఎందుకు లేని చెప్పేసి పరిస్థితి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆ పరిస్థితి అన్ని చోట్ల రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఏదన్నా చెప్పుకునే ఆ రోజు అయితే మనల్ని అయితే గట్టిగా వచ్చి సార్ మాకు రాలేదంటే మనం స్పందించేవాళ్ళం మనం. ఈరోజు ఆ పరిస్థితి లేదు. దాదాపుగా అమ్మఒడే కానీ అమ్మఒడి ద్వారా ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టిన తర్వాత దాదాపుగా ముప్పై లక్షల మందికి అమ్మఒడి పడలేదని చెప్పేసి అనడం అనడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఇవే కాదు, ఇంక అన్ని ఇచ్చిన హామీలన్నీ కూడా ఏమి జరగలే, మేము అన్ని ఇచ్చేసాం అంటున్నారు, వాళ్ళు చెప్పుకుంటున్నారు. ప్రజలు కూడా అదే ఎవరన్నా మైక్ పెడితే అదే చెప్తా ఉన్నారు, ఏ ఇచ్చేసారని వెటకారంగా మాట్లాడుతుండే పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. మామూలుగా సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉంటాం. ఈరోజు పెన్షన్ విషయంలో కూడా అంతే, దాదాపుగా అరవై ఆరు లక్షల పెన్షన్ ఉంటే తగ్గించి దాదాపు ఇప్పటికే రెండు లక్షలు తగ్గిపోయినాయి, రెండో మూడు లక్షలు తగ్గిపోయినాయి. ఇంకా మళ్ళీ ఇంతవరకు కూడా కొత్త పెన్షన్ లేవు, ఇయలే, ఆన్లైన్ ఓపెన్ చేయలే, యాభై ఏళ్ళకి పెన్షన్ లేదు, ఇస్తామన్న హామీల్లోనూ అది ఒకటి ఉంది, ఏమీ లేవు. ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఏం చేయాలంటే రోజు ఏదైతే పార్టీ నాయకుల పరంగా ఏదైతే పదవులు వచ్చినాయో ఆ పార్టీలు అందరినీ కలుపుకొని మనం కూడా ఇంటింటికి పోయి బాబు మొన్న చేసిన కార్యక్రమం షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని ముందు తీసుకోవాలా. ఎందుకంటే ఆ ఆ రకంగా పోతే మనం కూడా ప్రజల్లో ఉన్న వాళ్ళు అవుతాము, ప్రజల కష్టాలు తెలుసుకున్న వాళ్ళు అవుతాము, వాళ్ళ బాధలు విని మనం కూడా ఏదైనా చేయగలిగితే చేస్తాం, లేకపోతే చేసే విధంగా చేయగలుగుతాం. ఎందుకంటే మన పార్టీ ద్వారా మనము స్టేట్మెంట్లు ఇచ్చి ఫలానా వాళ్ళకి రాలేదు రాలేదని చెప్పేసి వాళ్ళకి తెలియజేసే విధంగా చేస్తాం. ఎందుకంటే రాలేదన్నప్పుడన్నా వాళ్ళు హుషారవుతారేమో, చేయగలుగుతారేమో అని ఆ ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మన పార్టీ ఎప్పుడు కూడా బలమే. మన పార్టీ వాళ్ళే లోపాయకారంగా అవతల వాళ్ళతో పనిచేస్తే తప్ప మనం ఓడిపోం.
అది గ్యారంటీ. అది అదే మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. మన పార్టీలో బలంగా ఉన్నారు, బలంగా పార్టీని నమ్ముకొని వాళ్ళు ఉన్నారు, పార్టీ పరంగా పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. పార్టీ పరం చేసినా కూడా మనం ఓడించే వాళ్ళు ఎవరు లేరు. అయినా మనం ఓడిపోయేదానికి కారణం అంటే మన వాళ్ళే. మన వాళ్ళు సక్రమంగా ప్రజల్లో ఉంటూ మన పరంగా పార్టీ పరంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినారో అవన్నీ చెప్పుకుంటూ పోతూ ఈరోజు తప్పు చేసింటే కూడా మనం సరిదిద్దుకొని మన పార్టీ పరంగా బలంగా ఉండే విధంగా పనిచేయాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఉన్నా ఫ్రీడమ్ అంతా ఉంది. మనం ఏదైనా కానీ వాళ్ళు వచ్చి అడిగినప్పుడు సమాధానం చెప్పగలుగుతాము. పొరపాట్లంటూ ఖచ్చితంగా చేయం. ఎట్టి పరిస్థితుల్లో మనం పొరపాట్లు చేయం. మన వాళ్ళు ఏదో కొద్ది వరకు వాళ్ళ అవసరాల కొద్దిగా ఏదైనా తప్పు చేయలేరు, కానీ తప్పు చేయకపోయినా సపోర్ట్ చేస్తారు కాబట్టి అది ఏదో తప్పు అయింది జరిగిండొచ్చు. అందుకే ఆ విధంగా కాకోకుండా ఏదున్నా కూడా ఏ సమస్య వచ్చినా కూడా ఎవరైనా వాళ్ళ దగ్గర వచ్చినప్పుడు ఏదో వాళ్ళు చేయాల్సి వస్తుంది కాబట్టి సపోర్ట్ చేసేటే పరిస్థితి ఉన్నా కూడా అలాంటివంటి చేయకోకుండా ఇక ముందుకైనా మన పార్టీ బలంగా చేసుకుంటూ మన పార్టీ కార్యకర్తలను అంతా కలుపుకుంటూ చెప్తే పరిగెత్తొచ్చేవాడు ఉన్నారు, చెప్పరు మనోళ్ళు సరిగా. అదే మన మనతో లోపం ఏమంటే చాలా మంది పార్టీ మీద అభిమానం ఉన్నారు, మాకు తెలియజేస్తే ఇమీడియట్ గా స్పందించి పార్టీ పరంగా పనిచేసే వాళ్ళు ఉన్నా మన వాళ్ళు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారంటే ఏదంటే ఎప్పుడైనా కానీ ఒక నాయకుడు కావాలనుకుంటే పది రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి, అప్పుడే ఏదైనా కానీ ప్రజల మద్దతు వస్తుంది. అవన్నీ కాకుండా వేరే మీటింగ్ పెద్ద మీటింగ్లు పెట్టినప్పుడు మనకి మన పార్టీ గౌరవం పెరగల్లా, మన పార్టీ బలం తెలాలి అందరికీ అనేది మనలో రావాల. అప్పుడే ఏదైనా కానీ పార్టీ బలంగా ఉంటుంది. ఏదన్నా మేము పది రూపాయలు ఏదో వెయ్యో రెండు వేలు మూడు వేలు అయితే ఖర్చు కాకుండా ఉండదు. ఏం ఖర్చు వాళ్ళలోనే పిలుచుకోవచ్చు వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నవాళ్ళు కానీ మన వాళ్ళకి ఏదో ఖర్చు పెట్టి పిలుచుకొని రావాల్సి ఉంది ఎవరైనా కానీ, ఆ పార్టీ వాడైనా కానీ. అయినా అభిమానం లేకపోతే రారు, అభిమానం ఉంటేనే వస్తారు. ఆ పది మంది ఇరవై మంది ముప్పై మంది యాభై మంది వచ్చేవాళ్ళు కూడా పార్టీ మీద అభిమానం ఉంటే వస్తారు కానీ లేకపోతే రారు. ఆ విధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఏదున్నా మన పార్టీ బలంగా ఉంది కాబట్టి మన వాళ్ళు ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేస్తూ వాళ్ళలో రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లు కూడా విజయం సాధిస్తాం గ్యారెంటీగా. మన మీద మొగ్గు చూపుతారు గ్యారెంటీగా. ఏదున్నా కూడా ఇప్పటి నుంచే ఇప్పుడు ఉండే కౌన్సిలర్ కూడా ప్రజల్లో ఉండాలా, వాళ్ళ కష్టాలు తెలుసుకోవాలా, వాళ్ళతో వాళ్ళు కలిసిపోవాలి. కలిసిపోయినప్పుడే ఏదైనా వివరం ఉంటుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంత కష్టపడినా జగన్మోహన్ రెడ్డి ఎంత కష్టపడినా మనలో ఉంది లోపాలన్నీ. మన లోపాలు మనకు ఉన్నాయి కాబట్టి ఎవరు ఎంత కష్టపడినా, నేను కష్టపడినా ఇంకోరు కష్టపడినా అంటే అసలు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పార్టీ పరంగా చేసినప్పుడే జరుగుతుంది. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అన్ని ఇచ్చేసినాంలే, మనకేంలే, మన సపోర్ట్ ఉన్నారు ఉన్నారు ఉన్న దాన్ని మనము ఓట్ల రూపంలో మలుచుకోవాలి అనేదే ఈ సారాంశం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు పదవులు వచ్చాయని సంతోషపడేది, పదవులు రాలేదు బాధపడేది కాదు. పార్టీలో ఉన్నప్పుడు పదవులు ఉన్నా లేకపోయినా పార్టీ పరంగా మేముంటాం. ఏది కావాల్సిన సహాయ సహకారాలు అందించేది మేము, ఎలాంటి సమస్య లేదు. అందుకంటే దాదాపుగా ఉన్న వాళ్ళకి ఎంత వరకైతే అంతవరకు పదవులు ఇవ్వగలుగుతాం గుర్తింపునిచ్చి. ఎందుకంటే రేపు జరగబోయే రేపు వాళ్ళలో కమిటీలో ఎవరైతే ఉన్నారో రేపు వాళ్ళంతా రేపు మన అధికారం గ్యారెంటీగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళకు విలువ ఎక్కువ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. పార్టీ పర కార్యక్రమాల్లో వాళ్ళకి విలువ ఎక్కువ ఉంటుంది, మర్చిపోరాదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మనతోనే పోరాటం చేయాలి. ఎంత ఎన్ని కష్టాలు వచ్చినా మనలోనే మనతోనే పో పోరాటాలు చేసి పనిచేసుకున్నోడే మన పార్టీ నిజమైన కార్యకర్త, అభిమాని, నాయకుడు అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదో అవకాశం వచ్చిన ప్రతి వారికి కూడా మేము చెప్పేది ఇదే, బాగా బలంగా చేస్తా, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది ఇక ముందు. ఎవరెవరైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారంటే ఎవరైతే మెంబర్లు ఉన్నారో అందరూ కూడా ఇన్సూరెన్స్ చేస్తా ఉన్నాడు పార్టీ పరంగా. ఏదైనా జరగచ్చని మళ్ళీ ఏమో అదే జరిగేందుకు మాకు ఇన్సూరెన్స్ అని అనుకోవచ్చు కానీ కాదు కాదు ఏదైనా జరిగినా కూడా పార్టీ పరంగా ఇన్సూరెన్స్ చేసిన తర్వాత కూడా అదేదో ఆసరాగా ఉంటుందని చెప్పేసి ఉద్దేశం ఉంది. ఏదన్నా జగన్ చంద్రకాంత్ రెడ్డి చెప్పినట్లు మనమే నేనే చెప్పాలా వాళ్ళేది కాదు, ఒక మెసేజ్ వచ్చిందంటే అందరు రావాలా, ఆ మెసేజ్ చూసి ఆ వాళ్ళలో ఉన్న వాళ్ళు చెప్పాలా. మెసేజ్ అంటే మన నాయకులకు పెడతాం, మన నాయకులు పెట్టినప్పుడు మన వాళ్ళంతా అంతా పనిచేయాలి. పాపం అంతా వీడు ఉన్న వాళ్ళంతా కూడా బాగా కష్టపడినారు మన కోసం. అయినా మన టైం బాగలేదు అంటే ఎవరినేం అనుకునే పరిస్థితి, మన టైం బాగలేదు, పోయింది, పోతే పోయినా బాధలే. ఎందుకంటే రెండు లేదనే పరిస్థితి కాదు, అభివృద్ధిలో పాటు అన్ని రకాలుగా చేసినాం. ఏ రకంగా కూడా మనం ఏమి చేయలేదు, మన పార్టీ ఏం చేయలేదు, ఎమ్మెల్యేగా ఉండి ఏం చేయలేని పరిస్థితి లేదు. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను, పద్నాలుగేండ్లు పదహైదేండ్లు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఒక్కటైనా ఒక్కటి ఆదోనిలో ఫలానా పని గుర్తుండే పని చేసామని చెప్పేసి చెప్పుకోమని చూస్తాం. ఏమని అంటే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ చూపిస్తారు, శాంక్షన్ అయ్యింది మీ హయాంలో కాదు, ఒకటి భాస్కర్ రెడ్డి హయాంలో శాంక్షన్ అవుతూ వచ్చిన దాన్ని పైప్ లైన్లు వేసుకుంటూ వచ్చినారు. తర్వాత ఆ ట్యాంక్ వరకు వచ్చే లోపలే మీ గవర్నమెంట్ పోయింది, మన గవర్నమెంట్ వచ్చింది. ఆ రోజు రాజశేఖర రెడ్డితో ఫండ్స్ రిలీజ్ చేయించి ఎస్ఎస్ ట్యాంక్ ఏర్పాటు చేస్తాం మనం. అంతకుముందు ఇస్వీ బ్రిడ్జ్ కూడా మీ హయాంలో అది జరిగింది కరెక్టే, అయినా అది మన హయాంలో కంప్లీట్ అయింది. మనము ఈ మిగతావన్నీ కూడా ఇక మనం చేసిండేవే. ఈరోజు కాలేజ్ కానీ, బైపాస్ రోడ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఆదోన్లో రోడ్ల విషయంలో కానీ, ఆ వార్డులన్నా కానీ, అర్బన్ హెల్త్ సెంటర్ కానీ, లేకపోతే పాలిటెక్నిక్ బిల్డింగ్ విషయంలో కానీ, మనం మైనార్టీలకి విషయంలో మైనార్టీ ఉర్దూ మహిళా ఉర్దూ కాలేజ్ కట్టించే విషయంలో కానీ, రెసిడెన్షియల్ కట్టించే విషయంలో కానీ, ఇంకా మైనార్టీల పరంగా ఈద్గా శాంక్షన్ చేసిండే విషయంలో కానీ, నా పరంగా నా సొంతంగా నా డబ్బుతో బంసీ లాడ్జ్ వాళ్ళిద్దరికి సరిపోనప్పుడు, అంటే బంసీ లాడ్జ్కి దుర్గా వాళ్ళకి సరిపోనప్పుడు అది సెటిల్మెంట్ చేసి నేనే దాన్ని నా మీదే భారం వేసుకొని అది ఇప్పించిండే విషయంలో కానీ, ఇంకా చెప్పుకుంటూ పోతే మనం దండిగా ఉన్నాయి అన్ని రోడ్లలో. ఏడైనా చూడి డెవలప్మెంట్లో రోడ్లు గీట్లు వేసినామంటే మనం కలబాయిలో కానీ, క్రాంతినగర్లో కానీ, ప్రశాంత్ నగర్లో కానీ, వాల్మీకి నగర్లో కానీ, ఇంకా ఎక్కడైనా రోడ్లు పడినాయంటే అది శాశ్వతంగా మన ద్వారానే జరిగింది, మన పార్టీ పరంగానే. ఏదున్నా ఇవన్నీ కూడా చాలామంది అంటుంటారు ఏం చేసినారు వాళ్ళని, మేము ఏం చేసిండేది ప్రజలు గమనిస్తారన్నారు అనుకుంటా ఉన్నాం. మీరు అదిగాక ఇప్పుడు ఉండేది ఐటీఐ కాలేజ్ మాత్రం ఒకటే చెప్తాను, ఐటీఐ కాలేజ్ ఓపెన్ చేయండి. ఈడ ఉర్దూ కాలేజ్ కూడా మీరు స్టాఫ్ని తీసుకొచ్చి ఏర్పాటు చేస్తే అది చేయగలిగిన వాళ్ళు అవుతారు మీరు కూడా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే కాదు, ఇది విమర్శలు కాదు, కానీ చేసిండాం కాబట్టి ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నాం ప్రజలకి, ఇంత చేసినాం, ఇంత పని చేసినామని చెప్పి. పేదవాళ్ళ కోసమే ప్రభుత్వము అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనిచేసింది. మెడికల్ కాలేజ్ విషయం ఎందుకంటే పేదవాళ్ళ చుట్టుపక్కల ఐదు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, మంత్రాలయం, ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు, తర్వాత పత్తికొండ. ఈ ఐదు కాన్స్టిట్యున్సీలకి ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసి పేదోడు కర్నూలు పోకుండా ఇక్కడే అందుబాటులో వైద్యం అందే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షలు ఆరోగ్యశ్రీ కింద పెట్టినారు. ఈ విధంగా మంచి పనులే చేసినాడు, ఏది చేసినా కూడా ఫీ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాడు, విద్యా వసతి, విద్యా దీవెన, అన్ని రకాలుగా అమ్మఒడి, చేయూత, చేదోడు, పెన్షన్లు, ఆటో రజకులకి, నాయ నాయ బ్రాహ్మణులకి టైలర్ అందరికీ అన్ని రకాలుగా సాయం చేయాలని ఒక ఆలోచన ఆయనకు వచ్చి చేసినాడు. పెన్షన్లు ఏదైనా పెన్షన్లు ఎవరైనా ఇంట్లో రాకపోయినా ఆ ముసలాయన్ని సపరేట్ చేసి ఆమె కార్డు ఇచ్చేసి చేసిన పరిస్థితి వస్తుంది. ఆ విధంగా చేసినాం కాబట్టి ఈరోజు వాళ్ళు నాలుగు వేలు పెంచినా కూడా ఏం చేస్తా ఉన్నారు, తొలగిస్తా ఉన్నారు. అంటే ఎంతసేపు ఉన్నా వీళ్ళు విమర్శలు చూసినాను, కొంతమంది వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్న కొత్తగా పోయిన వాళ్ళంతా ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లకి మూడు వేలు ఇచ్చినాడు, కరెక్టే. జగన్మోహన్ రెడ్డి అంచెలంచెలుగా ఇస్తా అన్నాడు, అది గుర్తించాలి. ఒకేసారి నేను మూడు వేలు ఇస్తానులే, అంచెలంచెలుగా ఇస్తా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి రుణమాఫీ చేస్తా అన్నాడు మహిళలకి, అంచెలంచెలుగా అన్నాడు, అది గమనించుకోవాలి. మీ మాదిరిగా హామీలు ఇచ్చేసి ఒకటి చేసి ఏ పెన్షన్లు ఒకే నెలలోన దాన్ని మేము ఇచ్చేసినామనేది కాదు. ఇవ్వండి అమ్మఒడి, చేయూత, ఇప్పుడు బస్సు ఫ్రీ, బస్సు ఫ్రీ కూడా మీరు నిజంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునే వాళ్ళైతే స్టేట్ అంతా పెట్టండి, అది మగతనం అంటే. ఎవరికి హామీలు ఇచ్చి జిల్లాలో జిల్లాలో ఏడికి పోతారు వాళ్ళు, జిల్లాలో తిరగాలండి. గ్యాస్ సిలిండర్లు, రైతుల రుణమాఫీ, రై రైతులకి రైతు భరోసా, పద్దెనిమిది ఏళ్ళకి ప పద్దెనిమిది ఏళ్ళ వయసుకి పదహైదు వందలు, నిరుద్యోగ భృతి, యాడిబా ఇవన్నీ ఏంటి, అమ్మఒడి అన్ని ఇవన్నీ కూడా యాడిబా, యాభై ఏళ్ళకి పెన్షన్ అంటే అమలుగాని హామీలు ఇచ్చేసి ఒక పెన్షన్ చేసి నాలుగు వేలు చేసామనే గొప్ప సంగతి కాదు. ఎందుకంటే బడ్జెట్ని బట్టి జగన్మోహన్ రెడ్డి చేశాడు. మీరు ఆ అధికారంలోకి రావాలని మీరు మీ ఆలోచన మీరు మాట్లాడినారు. అది ఏం జరిగింది అనేది కూడా భగవంతుని తెలుసు. ఏమన్నా ఒకటే చెప్తా, పాత ఏదన్నా ఉన్నా ఇవన్నీ ప్రజలకు తీసిపోయి బాగా పనిచేసి, ఎందుకంటే బీసీఎస్సీ ముందుకంతా కూడా రేపు ఇది కూడా వస్తా అనుకుంటాం కాదు, అది మామూలుగా బైఫర్కేషన్ వస్తా అనుకుంటాం, అదే అయ్యే పరిస్థితి లేదు. జనగణన ఏదో చేసి తర్వాత చేయాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తా. ఇంక ముందుకంతా రిజర్వేషన్లు గ్యారెంటీగా మహిళా రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు అన్ని వర్గాల వరకు కూడా ఒక అవకాశం వస్తుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి ప్రాధాన్యత బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇస్తారు కాబట్టి మహిళలకి దాన్ని గుర్తుపెట్టుకొని రాజకీయంగా కూడా బాగా పనిచేసుకొని ఎదగాలనేది ఆలోచన ఉంటే అన్ని వర్గాల వారు కూడా రాజకీయంగా ఎదగలుగుతారు. ఎంతసేపు ఉన్నా ఇప్పుడు ఎట్లుందంటే అధికారంలో ఉన్న ఎమ్మెల్యే అయినా సంపాదన కోసమే పనిచేసేవాళ్ళు చాలా మంది ఉంటారు, సంపాదనే కావాలంటారు. ఆ విధంగా ఉంటారు ఎప్పుడు కూడా. సంపాదన ఇంపార్టెంట్, సంపాదన కన్నా మనం ఏ పని చేస్తున్నామో, ఏదైతే మనము ప్రజలకి అందుబాటులో ఉంటున్నామో అదే ఆలోచన అదిలే. ఇప్పుడు నేను సార్.